రైతు సోదరులు నమస్తే అన్న. ఈరోజు మనం ఇండస్ వ్యాలీ సీడ్స్ కంపెనీ వారి పత్తి ఫీల్డ్లో ఉన్నాము. విత్తనం పేరు వజ్రం, రైతు పేరు కనుక్కుందాం. అన్న మీ పేరేమన్నా?
దేవేంద్రనా.
దేవేంద్ర.
అవునా.
యా ఊరు మీది?
తిమ్మాపురం, వి తిమ్మాపురం,
తిమ్మాపురం, మన ఎమ్నూరు, మంత్రాలయం మండలం, ఎమ్నూరు తాలూకా.
మంత్రాలయ మండలం. అవును సార్.
ఎమ్నూరా దీనికి?
తాలూకు మంత్రమే,
మంత్రాలయం.
మంత్రాలయమే.
మంత్రాలయం.
విత్తనం పేరు ఏమన్నా ఇది?
వజ్ర.
వజ్రం.
అవును సార్.
ఎట్లుందన్నా వెరైటీ?
సూపర్ అనేది ఏం రిజల్ట్ బాగుంది, సూపర్ ఉంది ఇది.
రిజల్ట్ బాగుందంటావా?
బాగుంది, సూపర్ ఉంది.
తెగుళ్ళు కానీ మామూలుగా దీనికి ఎట్లుంది?
తెగుళ్ళు చాలా తక్కువ ఉన్నది, తక్కువ తక్కువ.
తెగుళ్ళు చాలా తక్కువ. తర్వాత దీంట్లో మన కాయలు ఎన్ని ఉన్నాయి చెట్టుకి?
ఈ చెట్టుకైతే తొంభై మూడు ఉన్నవనా?
తొంభై మూడు కాయలు ఉన్నాయి హైయెస్ట్.
అవునా. నెక్స్ట్
ఇంకా మామూలుగా ఒక డెబ్బై డెబ్బై నుంచి ఎనభై తొంభై కాయలు భయం లేదు.
చెట్టుకి డెబ్బై ఇంకా ఉంటుంది సార్. యాదానికే తీసుకోండి.
అదే అదే అదే. ఇంకోటి వచ్చేసి బయలు పొలమా నీళ్ళ కింద నాన్న ఇది?
బయలు పొలమేనది, బయలు పొలం.
బయలు పొలం ఇది. బలం మందు ఎన్నిసార్లు పెట్టినారు మీరు?
ఒక్కసారేనా?
ఒకసారి పెట్టినారు బలం మందు, కేవలం ఒకటేసారి బలం మందు.
ఒక్కసారే, ఒక్కసారే వేసిందంటే ఒక్కసారే.
స్పేర్ మందులు
ఏడు వందలు అయితే ఇప్పుడు కారం అట్లయింది.
ఆరు మాటలు స్పేర్ మందులు కొట్టినారు.
నిన్నలే మనం కొట్టినాము, ఆరోసారి ఆరు మాట కొట్టినాము.
తర్వాత కాయ ఎట్లుంది ఇది?
కాయ సూపర్ అన్న, లావు బాగానే ఉంది.
లావు బాగానే ఉందా?
చూడు ప్రతి ఒక్క కాయ చూడు.
మామూలుగా ఐదు కళ్ళు నాలుగు కళ్ళు ఉన్నాయి.
ఐదు ఐదు నాలుగు
ఐదు నాలుగు ఐదు నాలుగు రెగ్యులర్గా ఉంది. లావు కాయలు.
లావు కాయలను
మరి రైతులు వేసుకోవచ్చు అంటావా దీన్ని?
వేసుకోవచ్చన్నా. పక్క గ్యారంటీ ఇస్తున్నా, మంచి ఇస్తుంది మీది, వేసుకోవచ్చు.
మంచి విత్తనం. విత్తనం పేరు చెప్పండి.
వజ్రనా?
వజ్రం.
వజ్రం
అన్న మీ పేరేమన్నా?
మధుసూదన్.
మధుసూదన్. మీది ఆ ఊరు?
ఇది
మాది ఇదే ఊరే,
మీది ఏం పేరు, ఊరు పేరు?
వి తిమ్మాపురం.
విత్తుమాపురం.
వి తిమ్మాపురం. ఎట్లా ఇది చూడనీకి వచ్చినావు, ఎట్లా ఉంది నీకు?
చూసినిక్కే వచ్చిన.
చూడనీకి వచ్చినారు మీరు. మీ ఊళ్ళో చాలా రకాలు వేసినారు పత్తులు, దాని మీద ఇది బాగుందంటావా?
బాగుంది బాగుంది.
మళ్ళీ రైతులు దీన్ని వేసుకోవచ్చు అంటారు. చూసుకోండి. ఇంకా ఇంకా చెట్లు చూపాను అట్లా కొంచెం. ఇదో ఈ చెట్టు కూడా చూపి. ఇదో ఇదే ఈ విధంగా ఉంది.
ఆ చెట్టు చూపుతా ఇంకా చెట్టు
మొత్తం మీరు ఏ చెట్టు అయినా తీసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు.
ఇంకా చెట్టు తీసుకో.
మీకు ఏమైనా డౌట్ ఉంటే తిమ్మాపురం గ్రామానికి రండి, చూసుకోండి.
ఇంకా
అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
చెప్పు. Double seven double nine one two five zero one four.
Double seven double nine one two five zero one four.
అవును,
ఎవరికన్నా రైతులకి డౌట్ ఉంటే ఈ నంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి.
కనుక్కోవచ్చు. మేము ఇంకోటి తప్పు చేసినామన్నారు, అంత సార్లు ఏడు తోలాల్సి ఉంటుంది, తోలాల్సి ఉంటుంది.
సాలు వెడల్పుతో ఉన్నారు, బాగుంటుండే. ఇంకా మీరు దగ్గర దగ్గర సాలు వేయడం వల్ల కొంచెం అట్లా చూడు, ఎక్కడైనా చూడండి మీరు.
ఇంకా బాగుంటుంది చెట్టు, ఇంకా పది ఎక్కువ పడుతుంది. దగ్గర వెళ్ళేమో
చెట్టు లావా ఉంది కాయలు.
ఇక్కడ బయలు ఉంది కదా,
బాగా పట్టేవాళ్ళ కాయలు.
చూడండి ఎక్కడైనా చూసుకోండి మీరు, నంబర్ వన్ వెరైటీ.
ఇక్కడ మాత్రం బాగా పడుతుంది. ఇంకా కాదన్నా.
సార్ ఇక్కడ తీయండిగా.
వస్తా వస్తా అదే
ఇట్టే చెట్లు తీయండి. ఇదే ఎక్కువ చెట్టు.
వస్తా.